ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం అండి. ఎన్నో అద్భుతాలను చూపించిన ఆలయం. ప్రపంచంలోని ఎక్కడా లేని విధంగా హనుమంతుడు లేని ఆలయం కూడా ఇదేనండి. ఈ ఆలయ విశేషాలు అన్నీ మనం దర్శిద్దాము రండి. చూశారు కదండి, స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. కళ్యాణానికి ముందు స్వామివారికి ఉత్సవాలు జరుగుతాయి. ఎంతోమంది చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులందరూ వచ్చారండి. వాళ్ళందరూ చక్కగా కోలాటాలు, డ్యాన్సులు అన్ని రకాలుగా చేస్తారు. చేసి వారి వారి భక్తిని తెలుపుకుంటూ ఉంటారండి. చూడడానికి ఎంతో ముచ్చటగా కన్నుల పండగగా ఉంది కదండి. ఈ ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో ఇంతమంది భక్తుల కోలాహలం, ఈ ప్రాంగణం అంతా ఎంతో కళకళలాడిపోతుందండి. రాముల వారంటే మామూలు మాటలు కాదు కదండి. ఆయన ఆదిపురుషుడు. ఆయన చూడడానికి ఎక్కడెక్కడ నుంచో మన జనాలు ఎంతమంది వచ్చారోనండి. బయట ఇంత జనం ఉన్నారంటే ఇంకా లోపల ఎంతమంది ఉండుంటారో మనం చూద్దాం పదండి. ఇది తూర్పు ద్వారం అండి. ముఖ్యంగా 3 ద్వారాలు ఉంటాయి. ఎంత అద్భుతంగా ఉంది. ఇది 11వ శతాబ్దంలో నిర్మించిన ఆలయము. అందుకే ఇంత అద్భుతంగా ఉంది. ఈ ఆలయము ఎత్తైన గోపురంతోనూ చాలా శిల్పకళలతోనూ చాలా అందంగా ఉందండి. ఈ రోజుల్లో వాళ్ళు కూడా ఆనాటి కాలం శిల్పకళలను చూసుకోవచ్చు. 11వ శతాబ్దంలోనే ఇంత అందమైన నైపుణ్యం ఉందంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఈ ఆలయంలో ఎక్కడా కూడానండి ఏ స్తంభానికి కూడా రంగులు కానీ సున్నాలు కానీ వేయలేదండి. న్యాచురల్గానే ఉంచారు. ఎందుకంటే అప్పటి కళా నైపుణ్యాన్ని మనందరము కూడా చూడాలని. అక్కడ ఉన్న ఆ తెర స్వామివారిదండి. శంకుచక్ర నామాలతో ఉంది కదండి. ఆ లోపలే స్వామివారు మనకి దర్శనమిస్తారు. కాకపోతే ఇప్పుడు మన నందని వీడియోలు అవి తీయనివ్వరు కాబట్టి మీకు నేను చూపించలేకపోతున్నాను. లోపల స్వామివారు చాలా చక్కగా ఉంటారండి.
ఆడవాళ్ళందరూ చాలా కన్నుల పండగ రకరకాల దుస్తులతో ఉన్నారండి. వాళ్ళు డ్యాన్సులు వేయడానికి రకరకాల డ్రెస్సులు వేసుకొని చీరలు కట్టుకొని వచ్చారండి. సుబ్రహ్మణ్య స్వామి కూడా కొలువై ఉన్నారండి. ఆ పక్కనే పుట్ట కూడా ఉంది. మనం దర్శనం చేసుకోవచ్చు, స్వామివారిని అనుగ్రహం మనం పొందొచ్చండి. అలాగే మా సిస్టర్ వాళ్ళు మేము కూడా వచ్చాము, రెండు ఫ్యామిలీలు కలిసి. మా పిల్లలు మా కుటుంబం అంతా కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో మేము కూడా పాలు పంచుకున్నామండి. నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు ఆ ఉత్సవాలు ఆ వేడుకలు చూడటం మాకెంతో ఆనందం అనిపించిందండి. అంతేకాకుండా స్వామివారికి బ్రహ్మోత్సవాలే కానీ వివాహము పౌర్ణమి రోజే చేసుకుంటానని అన్నారంటండి. అందుకని పౌర్ణమి 11వ తారీఖునే స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. సీతారాముల స్వామివారి వివాహము 11వ తారీఖున మనం చూడొచ్చు. భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణము చూడలేదు అని అనుకునే వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా ఈ ఒంటిమిట్ట వచ్చి 11వ తారీఖున పౌర్ణమి రోజండి రాముల వారి కళ్యాణము జరుగుతుంది. ఇక్కడ మీరు చక్కగా ఈ కళ్యాణము కన్నుల పండుగ చూసి వెళ్ళవచ్చు.